అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక భలే కథ చెప్పుకుందాం. తెలివితేటలకి పిసినారితనానికి మధ్య జరిగిన ఒక పెద్ద యుద్ధం ఇది. అంటే ఇది మామూలు కథ కాదనమాట, ఒక లెజెండరీ ఫైట్. అబ్బా, అసలు చూడండి, కథకి ఇంతకంటే మంచి ఓపెనింగ్ ఉంటుందా? ఈ ఒక్క వాక్యం చాలు మన కథానాయకుడు సుబ్బారావు గారు ఎలాంటి వారో చెప్పడానికి. ఆయన పిసినారితనం దేవుడి దయతో సమానమంట. అంటే ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోండి. అయితే ఇది మామూలు కథలా కాకుండా ఇద్దరి మధ్య జరిగిన ఒక ఫైట్లా చూద్దాం. ఒకవైపు పిసినారితనంలో పీహెచ్డీ చేసిన మన సుబ్బారావు గారు, మరోవైపు తెలివితేటలతో జీవిత సారాన్ని అర్థం చేసుకున్న శాస్త్రిగారు. ఈ ఇద్దరి మధ్య తేడా చాలా సింపుల్ అండి. సుబ్బారావు గారికి దేవుడంటే ఎవరో తెలుసా? ఒక కంపెనీ మేనేజర్ లాంటివాడు. ఆఫరిస్తే కోరిక తీరుస్తాడు. భక్తి అంటే ఆయనకు ఒక ఇన్వెస్ట్మెంట్. కానీ శాస్త్రిగారికి గొత్తు, దేవుడికి కావాల్సింది మన ఆస్తి కాదు, మనసు అని. మరి ఈ ఇద్దరి మధ్య ఫైట్ ఎలా ఉంటుందో ఊహించుకోండి. అసలు ఈ గొడవంతా ఎందుకు మొదలైంది? సుబ్బారావు గారి అబ్బాయి బాబుకి లెక్కలు అస్సలు రావు. ఇక్కడ సుబ్బారావు గారికి కొడుకు భవిష్యత్తు మీద ప్రేమ కన్నా వాడు ఫెయిలైతే మళ్ళీ స్కూల్ ఫీజు కట్టాలనే భయమే ఎక్కువ. ఆ ఆర్థిక భయంతోనే ఆయన ఏకంగా దేవుడితోనే ఒక డీల్ కుదుర్చుకున్నాడు. దీన్నే లావాదేవీల భక్తి అంటారు. అంటే దేవుడితో బిజినెస్ డీల్ అనమాట. నువ్వు నా పని చేసిపెట్టు, నేను నీకు ఇదిస్తాను అని. మనం కూడా అప్పుడప్పుడు చేస్తాం కదా, పరీక్ష పాసైతే గుడికొస్తా దేవుడా అని. కాని మన సుబ్బారావు గారు ఈ కాన్సెప్ట్ను వేరే లెవెల్కి తీసుకెళ్లారు. అదిగో డీల్ ఇదే. ఒకటా రెండా, ఏకంగా వెయ్యిన్నొక్క కొబ్బరికాయలు. అమ్మో, మామూలు వాళ్లకే ఇది చాలా పెద్ద విషయం. ఇక సుబ్బారావు గారులాంటి పిసినారికి ఇది గుండె ఆగినంత పని. ఆ టెన్షన్లో ఆయన నోటి వెంట ఆ మాట ఎలా వచ్చేసిందో ఆయనకే తెలియదు. అదృష్టం కొద్దీ అబ్బాయి పాసయ్యాడు, సరిగ్గా ముప్పై ఐదు మార్కులతో. ముందు కొంచెం సంతోషం వచ్చినా ఆ తర్వాత మొదలైంది అసలు టెన్షన్. ఇరవై ఐదు వేల ఇరవై ఐదు రూపాయలు. ఆ అంకాయన కళ్లముందు దెయ్యంలా ఆడింది. రాత్రిళ్ళు నిద్రపట్టదు, పగలు తిండి సహించదు. ఇప్పుడు ఏం చేయాలి? ఇచ్చిన మాట తప్పలేడు, అంత డబ్బు ఖర్చు పెట్టనూ లేడు. ఇక్కడే మన సుబ్బారావు గారిలో ఉన్న లాయర్ బయటకొచ్చాడు. ఒక లూప్ హోల్, ఒక లొసుగు కనిపెట్టాడు. ఆయన లాజిక్ వింటే నవ్వాలో ఏడవాలో అర్థం కాదు. వెయ్యిన్నొక కొబ్బరికాయలు అన్నానుగానే పూర్తి కొబ్బరికాయలు అని చెప్పలేదు కదా, చూసారా తెలివి, టెక్నికల్గా కరెక్టే కదా అంటాడు. ఇంకేముంది, నాలుగే నాలుగు పెద్ద కాయలు కొన్నాడు. రాత్రంతా కూర్చుని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కోయడం మొదలుపెట్టాడు. అసలు ఒక్కసారి ఆలోచించండి, నాలుగు కొబ్బరికాయల్ని వెయ్యిన్నొక్క ముక్కలు చేయటమంటే లెక్కవేస్తే ఒక్కో ముక్క గ్రాము కన్నా తక్కువ ఉంటుంది. రాత్రంతా కూర్చుని ఆయన చేసింది పూజ కాదు, వంటగదిలో సలాడ్ కటింగ్. దేవుడికి పెట్టే నైవేద్యాన్ని కొబ్బరి కాన్ఫెటీలా మార్చేశాడు.
ఎంత ఓపికండి బాబూ! పిసినారితనంలో కూడా ఇంత డెడికేషనా? మరుసటి రోజు ఉదయం ఆ చిన్న సంచి పట్టుకుని ఎంతో గర్వంగా నేనేదో సాధించేశానన్న ఫీలింగ్తో గుడికి వెళ్ళాడు. అక్కడ జనమేమో సుబ్బారావు గారు ట్రాక్టర్లలో కొబ్బరికాయలు తెస్తారని ఎదురుచూస్తున్నారు. కాని ఈయన మాత్రమో చిన్న సంచితో వచ్చాడు. ఇప్పుడు చెప్పండి, ఇలాంటి వంకర లాజిక్ని, ఇంత తెలివిని ఎలా ఎదుర్కోవాలి? ఆయన వాదనలో టెక్నికల్గా తప్పేలేదు. ఇలాంటి వాళ్లతో వాదన పెట్టుకోవడం కూడా చాలా కష్టం. మరి మన శాస్త్రిగారేం చేశారో చూద్దాం. మన శాస్త్రిగారు ఏమాత్రం కంగారు పడలేదు. పైగా సుబ్బారావు గారిని చూసి, ఆహా సుబ్బారావు గారు, భక్తి అంటే మీదే అని పొగిడారు. సుబ్బారావు గారు పొంగిపోయారు. సరే, ఆ ముక్కల నైవేద్యాన్ని తీసుకుని మామూలుగా గుడికివ్వాల్సిన వంద రూపాయల విరాళం అడిగారు. సుబ్బారావు గారు హమ్లయ్యా అనుకున్నారు. ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. శాస్త్రిగారు సుబ్బారావు గారి ఆయుధాన్నే ఆయన మీద ప్రయోగించారు. ఆయనేమన్నారంటే, సుబ్బారావు గారు, మీరే కదా అన్నారు ముక్కైనా పూర్తి కాయతో సమానమని. మీ లాజిక్ ప్రకారం మేం మీ దగ్గర పూర్తి నోటు ఎలా తీసుకుంటాం? అది మీకు అన్యాయం చేసినట్టు అవదా? చూశారా, ముల్లును ముల్లుతోనే తీయడమంటే ఇదే. సుబ్బారావు గారికి ఫ్యూజులే ఎగిరిపోయాయి. అప్పుడు శాస్త్రిగారన్నారు, ఆ వంద రూపాయల నోటును కూడా మీ కొబ్బరికాయల్లాగే వెయ్యిన్నొక్క ముక్కలు చేసి ఇవ్వండి. దానికి సుబ్బారావు, అయ్యో, నోటు చింపితే చెత్తయిపోతుంది కదా అన్నాడు. అప్పుడొచ్చిందా డైలాగ్, కర్మ బ్యాంక్ చెత్తను అంగీకరిస్తుందని అనుకుంటున్నావా సుబ్బారావు? అబ్బా, ఏమన్నారండి! అది మాట కాదు, సుబ్బారావు గారి ఆలోచనా విధానం మీద వేసిన దెబ్బ అది. ఆ ఒక్క మాటతో గుడిలో ఉన్నవాళ్లంతా ఒక్కసారిగా గొల్లున నవ్వారు. సుబ్బారావు గారి పరువు గంగలో కలిసిపోయింది. ముఖం చిన్నబుచ్చుకున్నారు. కాని కథ ఇక్కడతో అయిపోలేదు. పైనుంచి ఇంకో పెద్దాయన ఎంట్రీ ఇచ్చాడు. ఆ గణపయ్యే పంపాడేమో. గుడిపైనుంచి ఓ కోతి రివ్వున దూకింది. నేరుగా సుబ్బారావు గారి చేతిలో ఉన్న సంచిని లాక్కుంది. దాన్ని ఓపెన్ చేసి ఆ ముక్కల్ని వాసన చూసింది. దాని ముఖంలో ఒక రకమైన అసహ్యం. ఛీ, ఇదేం నైవేద్యం అన్నట్టుగా ఆ కొబ్బరి కాన్ఫెట్టి మొత్తాన్ని సుబ్బారావు గారి నెత్తిమీదే పోసింది. మనుషులే కాదు, జంతువులు కూడా ఆ నైవేద్యాన్ని రిజెక్ట్ చేశాయన్నమాట. అప్పుడు కానే మన సుబ్బారావు గారికి జ్ఞానోదయం కాలేదు. ఓడిపోయానని ఒప్పుకున్నారు. మరుసటి రోజు నిజంగా ట్రాక్టర్లోనే వెయ్యినొక్క కొబ్బరికాయలు తీసుకొచ్చి మొక్కు తీర్చుకున్నారు. డబ్బులైతే పోయాయి, కాని జీవితంలో అంతకన్నా విలువైన, చాలా ఖరీదైన పాఠం ఒకటి నేర్చుకున్నారు. ఈ విశ్వాన్ని మన కర్మని మోసం చేయాలని చూస్తే చివరికి మనమే మోసపోతాం. ఈ కథ మనల్ని నవ్వించడమే కాదు, ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకునేలా చేస్తోంది. మనం మన జీవితాల్లో, మన పనుల్లో, మన సంబంధాల్లో ఇలాంటి తరిగిన కొబ్బరికాయలు ఎక్కడ సమర్పిస్తున్నాం? అంటే పూర్తి మనసు పెట్టకుండా కేవలం మొక్కుబడిగా ఏదో ఒక షార్ట్కట్ వెతుక్కుంటూ చేస్తున్న పనులు ఏమైనా ఉన్నాయా? ఆలోచించండి. బహుశా మనందర్లోనూ ఎక్కడో ఒకచోట ఓ చిన్న సుబ్బారావు దాక్కుని ఉన్నాడేమో.